పన్నెండు కిలోల గంజాయితో పాటు ఐదుగురు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ అశోక్ విలేకరులతో మాట్లాడారు పన్నెండు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని ఐదుగురు నిందితులతో పాటు అరెస్ట్ చేసినట్లు కొడిమేల పోలీస్ స్టేషన్ పరిధిలో వాహనాల తనఖీలు జరుపుతుండగా తో పట్టుబడ్డ నిందితులని నిందుల వద్ద నుండి రెండు బైకులు ఐదు మొబైల్స్ ఫోన్స్ స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు జిల్లాలో గంజాయి సేవించినా విక్రయించిన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ఎస్పి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మన టీంకి మన జగ్త్యాల్ సబ్ డివిజన్ టీంకి చాలా చాలా కాంగ్రాచులేషన్ చెప్తాను దీంట్లో డిఎస్పి రఘుచంద్ర ముఖ్య రోడ్ అండ్ మన సిఐ మల్యాల్ నీలం రవి ఎస్ఐ శ్రీ సందీప్ మన హెచ్సి రాజయ్య పిసి తిరుమల్ రాజు అండ్ వినోద్ వాళ్ళ పాత్ర చాలా ముఖ్యం ఉంది సో ఈరోజు మన ఈ జిల్లా నుంచి డ్రగ్స్ను తొలగించే ప్రయత్నంలో మన పోలీస్ వాళ్ళు పన్నెండు గాంజా పన్నెండు పన్నెండు కేజీ గాంజా ఆరుగురు మందితో పట్టుకున్నాం సో దీంట్లో ఇప్పుడు మన కస్టడీలో ఐదుగురు ఉన్నారు అండ్ ఇంకా ఒకరు రెస్పాండెడ్ ఉన్నారు వాళ్ళందరూ గాంజా ఈ ఏబి నుంచి కొన్నారు ఇక్కడ ఎక్కువ రే ఎక్కువ డబ్బులుతో వాళ్ళు ఉమ్మడానికి ఇక్కడ వచ్చారు అదే క్రమంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది అండ్ మన టీం అక్కడ వెళ్ళి వాళ్ళకి అప్రియ చేశారు ఇది యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ లో మనం చాలా ప్రయత్నం చేస్తున్నాం ఇది ఒకటి తోని మనం మనం డెట్రెన్స్ ఉండాలా దీనికోసం మనం ఈ ఇన్ఫర్మేషన్ బేజ్ ఆన్ మన ఇన్ఫర్మేషన్తో మనం ఈ అక్యూజ్ ఉన్నారు ఇక్కడ ఎవరైనా గాంజా సెల్ చేస్తున్నారు ఇక్కడ వాళ్ళకి పడుకున్నాము ఇంకా మన తరఫు నుంచి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది మన ఎస్ఐ లెవెల్ ఎస్సిఐ లెవెల్ డిఎస్పీ లెవెల్ ఎస్పీ మనం నేను కూడా స్వయంగా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో విలేజెస్ అక్కడ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాం ఇంకా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో మనం ఏడిసి ఒకటి యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం సో ఇంకా దీంట్లో ఈ కేసులో ఈ ఏ వన్ అతను ఉన్నారు ఈజ్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా వాళ్ళ మీద ఒక కేసు అయింది ఎట్టపక్క జిల్లాలో ఏపీలో సో ఇంకా మనం మన ప్రాంతంలో ఈ ప్రీవస్ అఫెండర్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళ మీద ఎక్కువ నిఘా పెడుతున్నాం అండ్ వాళ్ళు ఏమేమి వాళ్ళకి డిసైడ్ ఉన్నాయి వాళ్ళు ఏమేమి చేస్తున్నారు వాళ్ళ మీద కూడా మన నిఘా ఉన్నాయి అండ్ మన మీడియా మిత్రులు కూడా మనకి అదే కొద్ది వినక్తి మీరు కూడా మన ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్లు మన కార్యం ఇచ్చేసండి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎక్కువ మీ తరఫు నుంచి కూడా స్ప్రెడ్ చేయండి థ్యాంక్ యూ మనకి ఈ గాంజా గాంజాతో పాటు ఈ టూ వీలర్స్ టూ బైక్స్ అండ్ ఫైవ్ మొబైల్స్ కూడా మనం సీజ్ చేస్తాం వాళ్ళు ఏఓబి నుంచి ఇక్కడ తీసుకొచ్చారు సో ఇక్కడ మన దగ్గర మన జిల్లాలో ఇక్కడ అందరూ మెయిన్లీ కన్జ్యూమర్స్ ఉంటారు సో దేర్ ఇస్ నో ప్రొడక్షన్ మన జిల్లా మన ఇన్ఫర్మేషన్ ప్రకారం దేర్ ఇస్ నో ప్రొడక్షన్ ఇన్ ఆఫ్ గాంజా సో బయట నుంచి ఏబి నుంచి మహారాష్ట్ర నుంచి అక్కడి నుంచి ఇక్కడ కొన్ని ఇక్కడ అమ్ముతున్నారు ఎమో ఇంత ఎట్లా గాంజాకి ఏంటిది ఎమో వాళ్ళు అక్కడి నుంచి బైక్ ఇక్కడి నుంచి బైక్లో వెళ్తారు బైక్ బైక్లోని తీసుకొని ఇక్కడ అమ్మిస్తున్నారు ఇట్లా ఏం పెద్ద ఏమో లేదు బట్ ఈ దే ఆర్ యూజింగ్ వేరియస్ ట్రాన్స్పోర్ట్ మోడ్ కూడా వేరియస్ ట్రాన్స్పోర్ట్ మోడ్ కూడా యూజ్ చేస్తున్నారు కొంతమంది బస్సుతో తీసుకొస్తారు కొంతమంది ఇది ట్రైన్ కూడా వాడుతున్నారు సో మన దగ్గర ఇంత పెద్ద స్టేషన్ ఏం లేదు సో ముఖ్యంగా అదే ఇదే రూట్ ఇది బైక్తోని వాళ్ళు బైక్ సస్పెక్ట్ ఎవరైనా ఉంటే వాళ్ళ మీద మనం ప్రయోగం చేయొచ్చు అది ఆల్రెడీ మనం వన్ టూ కేసెస్లో మనం ట్రై చేసాము చాలా ఉపయోగ ఫుల్ ఉంది మనకి వి థింక్ దట్ టౌన్ ఏరియా ఇస్ మోర్ కన్సూమర్ ఇట్లా లేదు మనకి ఇప్పుడు ఊర్లో ఈ విలేజెస్ కూడా ఇప్పుడు చాలా మంది దీనికి వాడుతున్నారు సో అక్కడ కూడా మనం దృష్టి పెట్టాలి సో నాట్ ఓన్లీ ఇన్ టౌన్ ఇట్ ఈస్ బింగ్ యూజ్ ఇన్ విలేజెస్ ఆల్సో